నమస్కారం, V2 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. దేశ రాజధాని న్యూఢిల్లీలో పర్యటించిన srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి నియోజకవర్గానికి సంబంధించిన పలు అభివృద్ధి కార్యక్రమాలపై కేంద్ర మంత్రులతో చర్చించిన ఎమ్మెల్యే. గురువారం సందర్భంగా srikalahasti గురుదక్షిణామూర్తి స్వామివారికి ప్రత్యేక అభిషేక కార్యక్రమం. అభిషేక కార్యక్రమంలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్న భక్తులు. srikalahasti లో రోడ్డు ప్రమాదాల నివారణపై పోలీసులు ప్రత్యేక దృష్టి. హెల్మెట్ వినియోగంపై అవగాహన కల్పిస్తున్న పోలీసు ఉన్నతాధికారులు. tirupati జిల్లా వ్యాప్తంగా పాఠశాల యాజమాన్య కమిటీలకు ఎన్నికలు. srikalahasti పట్టణంలోని పలు పాఠశాలలకు ఎన్నికల అనంతరం చైర్మన్, వైస్ చైర్మన్ల ఎంపిక. srikalahasti నియోజకవర్గంలో వరుసగా నాలుగో వారం కొనసాగిన డొక్కా సీతమ్మ భోజన కార్యక్రమం. ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో 250 మంది పేదలకు అన్నదానం నిర్వహించిన జనసేన నాయకులు. srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఢిల్లీలో పర్యటించారు. srikalahasti శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత తొలిసారిగా ఢిల్లీకి వెళ్లిన ఎమ్మెల్యే పలువురు కేంద్ర మంత్రులను, ఢిల్లీ ప్రముఖులను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా srikalahasti నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించిన పలు అంశాలపై ఢిల్లీ పెద్దలతో చర్చించారు స్థానిక ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి. srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి దేశ రాజధాని న్యూఢిల్లీలో పర్యటించారు. srikalahasti నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించిన పలు అంశాలను ఢిల్లీ పెద్దలతో మాట్లాడడం కోసం వెళ్లారు ఎమ్మెల్యే. ఈ నేపథ్యంలోని న్యూఢిల్లీలో పలువురు కేంద్ర మంత్రులను కలిశారు. కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు కలిసి tirupati విమానాశ్రయాన్ని మరింత అభివృద్ధి చేయాలని కోరారు. గతంతో పోలిస్తే tirupati విమానాశ్రయానికి ప్రయాణికుల సంఖ్య రోజురోజుకు పెరుగుతోందని, ప్రస్తుతం విమాన సర్వీసులు కూడా tirupati నగరానికి బాగా పెరిగాయన్నారు ఎమ్మెల్యే. ఈ నేపథ్యంలోనే tirupati విమానాశ్రయాన్ని అంతర్జాతీయ స్థాయిలో అభివృద్ధి పరిచి దేశ విదేశాలకు ఇక్కడ నుంచి విమానాలు నడపాలని కేంద్ర మంత్రిని కోరారు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. అనంతరం కేంద్ర గృహ నిర్మాణం మరియు అర్బన్ డెవలప్మెంట్ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ని కూడా కలిశారు సుధీర్ రెడ్డి. tirupati ఆధ్యాత్మిక నగరానికి srikalahasti నియోజకవర్గం ముఖద్వారంగా ఉందని, కావున srikalahasti నియోజకవర్గ అభివృద్ధికి సహకరించాల్సిందిగా కేంద్ర మంత్రిని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గానికి సంబంధించిన కేటాయింపుల విషయంలో సానుకూలంగా వ్యవహరిస్తామని కేంద్ర మంత్రి హామీ ఇచ్చారు. srikalahasti పట్టణంలో హెల్మెట్ వాడకంపై ట్రాఫిక్ పోలీసులు అవగాహన కల్పిస్తున్నారు. హెల్మెట్ వాడకపోవడం వల్ల భారీ మూల్యం చెల్లించక తప్పదని, ఎక్కడా అజాగ్రత్తగా పోకుండా అందరూ హెల్మెట్ వాడాలన్నారు వన్ టౌన్ ఎస్ఐ అరుణ. srikalahasti పట్టణంలో ట్రాఫిక్ నియంత్రణ, రోడ్డు ప్రమాదాల నివారణపై పోలీసులు ప్రత్యేక దృష్టి పెడుతున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా హెల్మెట్ వాడకంపై పట్టణ పోలీసులు ప్రత్యేక దృష్టి సారించారు. దీనిపై ఇప్పటికే పలు అవగాహన కార్యక్రమాలు నిర్వహించిన పోలీసులు తాజాగా మరోసారి పట్టణ యువతకు అవగాహన కల్పిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా one town SI Aruna helmet వాడకంపై మాట్లాడారు. ఉరుకులు పరుగుల జీవితంలో వేగానికి ఉన్న ప్రాధాన్యత భద్రతకి ఇవ్వకపోవడం విచారకరమని అన్నారు. హెల్మెట్ వాడకపోవడం వల్ల భారీ మూల్యం చెల్లించక తప్పడం లేదని, చిన్నపాటి నిర్లక్ష్యం వల్ల నిండు ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయన్నారు. రోడ్డు ప్రమాదంలో హెల్మెట్ లేకపోవడంతో చాలా మంది అక్కడికక్కడే మృతి చెందినా గాయాలైన సందర్భాలు నిత్యం చూస్తూనే ఉన్నామని, నేడు కూడా తొండమనాడు వద్ద బైక్ ప్రమాదంలో హెల్మెట్ లేకుండా ఇద్దరు వ్యక్తులు ప్రాణాలు కోల్పోయారన్నారు. ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటే రోడ్డు ప్రమాదాల విషయంలో ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉండదని, 15, 17 సంవత్సరాలు ఉన్న చిన్నారులకు వారి తల్లిదండ్రులు స్కూటర్లు కొనివ్వకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. చిన్న వయసులో అత్యుత్సాహంతో త్రిబుల్ రైడింగ్ చేస్తూ ప్రమాదాలకు గురవుతున్నారని, కాబట్టి చిన్న వయసులో స్కూటర్ లాంటి వాహనాలు ఇవ్వద్దని తల్లిదండ్రులకు తెలిపారు. srikalahasthi ఆలయంలో శ్రీ గురుదక్షిణామూర్తి ప్రత్యేక అభిషేక సేవ వేదోక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. గురువారం సందర్భంగా గురుదక్షిణామూర్తి ప్రత్యేక అభిషేక సేవలో పాల్గొని గురు అనుగ్రహం కోసం ప్రార్థించారు. srikalahasthi ఆలయంలో గురువారం సందర్భంగా గురుదక్షిణామూర్తి ప్రత్యేక అభిషేక సేవ శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఆలయ ఉప ప్రధాన అర్చకులు కరుణా గురుకుల ఆధ్వర్యంలో వేద పండితులు కలశ స్థాపన పూజలు చేపట్టి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దక్షిణామూర్తి అభిషేకాలు చేపట్టారు. వేద మంత్రోచ్చారణ నడుమ అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వామివారికి వివిధ రకాల పుష్పాలు, బంగారు ఆభరణాలతో దివ్య అలంకారాలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణహారతులు సమర్పించారు. ఈ అభిషేక సేవలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురుదక్షిణామూర్తి అనుగ్రహం కోసం ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో deputy EO Krishna Reddy, assistant commissioner Mallikarjun Prasad, ఆలయ temple inspector Hari Yadav, temple superintendent Nagabhushanam Yadav, AEO Lokesh Reddy, PRO Subrahmanyam, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు tirupati జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో యాజమాన్య కమిటీ ఎన్నికలు జరిగాయి. దీనిలో భాగంగా srikalahasti పట్టణంలోని ఆర్పీబీఎస్ పాఠశాలలో జరిగిన ఎన్నికల్లో యాజమాన్య కమిటీ ఏర్పడింది. ఎన్నికల్లో పాల్గొన్న విద్యార్థుల తల్లిదండ్రులు కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నుకున్నారు. అనంతరం ప్రభుత్వ నిబంధనల మేరకు నూతన సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు srikalahasti లోని ఆర్పీబీఎస్ జడ్పీ ప్రభుత్వ ఉన్నత పాఠశాల నందు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు రాజేశ్వరి ఆధ్వర్యంలో పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్నికలు నిర్వహించారు. ముందుగా విద్యార్థిని తల్లిదండ్రులకు ఎన్నికల గురించి అవగాహన కల్పించి ఆయా తరగతుల్లోని విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులను ఒక్కొక్క తరగతి నందు ముగ్గురు చొప్పున ఈ ఎన్నికల్లో ఎన్నుకున్నారు. అనంతరం 24 మంది సభ్యులతో కూడిన పాఠశాల యాజమాన్యం కమిటీ ఏర్పాటు చేసి ఈ కమిటీ సభ్యుల ఆమోదం మేరకు పాఠశాల యాజమాన్య కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నుకున్నారు. చైర్మన్ మరియు వైస్ చైర్మన్ మరియు కమిటీ సభ్యులను పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు రాజేశ్వరి ప్రమాణ స్వీకార ప్రతిజ్ఞను నిర్వహించారు. అనంతరం పలువురు ఉపాధ్యాయులు వారికి శాలువాలు కప్పి అభినందనలు తెలియజేశారు.
పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు రాజేశ్వరి మరియు పాఠశాల యాజమాన్య కమిటీ చైర్మన్ కె విమల మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పథక సంచాలకులు సర్వశిక్ష అభియాన్ ఆంధ్రప్రదేశ్ విజయవాడ వారి ఆదేశాల మేరకు నేడు Srikalahasti లోని ఆర్పీబీఎస్ జెడ్పీ పాఠశాల నందు పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్నికలు నిర్వహించామని, ఈ కార్యక్రమానికి తమ పాఠశాలలోని 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు విద్యాభ్యాసం చేస్తున్న 860 మంది విద్యార్థుల తల్లిదండ్రులు 470 మంది పాల్గొన్నారని, ఒక్కొక్క తరగతి నుంచి ముగ్గురు సభ్యులు చొప్పున 24 మందిని కమిటీ సభ్యులుగా ఎన్నుకోవడం జరిగిందన్నారు.
వాళ్ళు కాకుండా మనకు కోఆప్టెడ్ మెంబర్స్ అని కూడా ఉంటారు. వాళ్ళలో మనకి ఇక్కడ అలాగే
సభ్యులు మరియు చైర్పర్సన్ల ప్రతిజ్ఞ. కె విమల అనబడే నేను పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యునిగా, చైర్పర్సన్గా, చైర్మన్గా పాఠశాల అభివృద్ధికి నమోదు పెంపొందించడంలో, గుణాత్మక విద్యను పెంపొందించడంలో, పిల్లల రోజువారీ హాజరు పెంపొందించడంలో, బాలికల విద్యను అభివృద్ధి పరచడంలో సూచించిన విధంగా పాఠశాల కార్యక్రమాలను అమలుపరచడంలో నా వంతుగా కృషి చేస్తానని, మా పాఠశాల అవసర ప్రాంతాలలో పిల్లలందరూ.
కొండ చేయకుండా ఉండదు.
మాల కాడి వైస్ చైర్మన్ నిలబడండి, ఇప్పుడు నిలబడండి.
మేడం అది.
అందరికీ నమస్తే. ఈరోజు పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్నికలు పాఠశాలలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులందరూ హాజరయ్యారు. మొత్తము 865 మంది పిల్లలు ఉండగా 477 మంది పేరెంట్స్ హాజరు కావడం జరిగింది. తరగతి వారీగా ప్రతి క్లాస్కు ముగ్గురు సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం నిర్ణయించినటువంటి నామ్స్ ప్రకారంగా విద్యార్థుల తల్లిదండ్రులను సభ్యులుగా ఎన్నుకోవడం అయింది. తదుపరి 24 మందితో కలిపి సమావేశం ఏర్పాటు చేసి అందులో నుండి చైర్పర్సన్ అండ్ వైస్ చైర్మన్ కూడాను 24 మంది సభ్యుల యొక్క ఆమోదంతో ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నిక కార్యక్రమాన్ని సక్రమంగా నిర్వహించడానికి అందరూ సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈనాడు మన చైర్పర్సన్గా విమలా గారిని, అలాగే వైస్ చైర్పర్సన్గా రాజయ్య గారిని ఎన్నుకోవడం జరిగింది. వారికి మా పాఠశాల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ మా పాఠశాల అభివృద్ధి మరియు మిగిలిన అన్ని కార్యక్రమాల్లో కూడా ముందుండి మా పాఠశాల అభివృద్ధిలో వారు పాలు పంచుకోవాలని మరి మరీ కోరుకుంటూ ఈనాడు ఎన్నికైనటువంటి చైర్పర్సన్, వైస్ చైర్మన్ మరియు సభ్యులందరికీ కూడాను ప్రథమ సమావేశాన్ని కూడా కండక్ట్ చేయడం జరుగుతున్నది. కావున వారందరికీ కూడాను శుభాకాంక్షలతో మరొకసారి తెలియజేస్తున్నాను. Thank you.
నా పేరు విమల. నేను ఈరోజు కమిటీ చైర్పర్సన్గా ఎన్నుకోవడం జరిగింది. మా పాప కీర్తి 7th class పడ్డారు. నేను నా వంతు కృషి నేను చేస్తానని, పాఠశాల అభివృద్ధికి నా వంతు నేను కృషి చేస్తానని అందరికీ తెలియజేసుకుంటున్నాను. టీచర్స్కి అందరికీ నా కృతజ్ఞతలు.
డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమాలు srikalahasti నియోజకవర్గంలో కొనసాగుతున్నాయి. వరుసగా నాలుగో వారం కూడా ఈ రోజు srikalahasti లో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో 250 మంది పేదలకు అన్నదానం చేపట్టారు జనసేన పార్టీ నాయకులు. వరుసగా నాలుగో వారం కూడా srikalahasti లో డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. srikalahasti నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వినుత కోటా సూచనలతో ఆంధ్రుల అన్నపూర్ణ డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆమె ఇచ్చిన స్ఫూర్తితో srikalahasti పట్టణంలో ప్రతి గురువారం మధ్యాహ్నం బస్టాండ్ సెంటర్లో వీర మహిళలు గాయత్రి, శారద, నిర్మల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ రోజు నాలుగో వారం డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమం బస్టాండ్ సెంటర్లో ఏర్పాటు చేసి 250 మందికి అన్నదానం నిర్వహించారు. అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ వినూత కోట పాల్గొన్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని srikalahasti నియోజకవర్గంలో నిర్వహిస్తున్నామని, నేటి తరానికి డొక్కా సీతమ్మ ఎంతో ఆదర్శమన్నారు. ఈ కార్యక్రమంలో వీర మహిళలు గాయత్రి, శారద, నిర్మల, లక్ష్మి, రాజ్యలక్ష్మి, నాయకులు, జన సైనికులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వరుని రిపబ్లిక్ ఆఫ్ గినియా మంత్రి రాజేశ్వర ప్రసాద్ దర్శించుకున్నారు. srikalahasti వచ్చిన మంత్రికి ఆలయ మర్యాదల ప్రకారం అధికారులు స్వాగతం పలికారు. అనంతరం దగ్గరుండి దర్శనం చేయించారు. దర్శన అనంతరం వేదాశీర్వచనం, స్వామి అమ్మవార్ల తీర్థప్రసాదాలు అందించారు ఆలయ అధికారులు. ఎంతో ఘనమైన చరిత్ర కలిగిన శ్రీకాళహస్తీశ్వర ఆలయాన్ని దర్శించుకోవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు రిపబ్లిక్ ఆఫ్ గినియా మంత్రి రాజేశ్వర్ ప్రసాద్. తాజాగా స్వామి అమ్మవారి దర్శనానికి వచ్చిన మంత్రికి srikalahasti ఆలయ అధికారులు ఘన స్వాగతం పలికారు. అనంతరం దగ్గరుండి స్వామి అమ్మవారి దర్శనంతో పాటు రాహుకేత పూజను కూడా చేయించారు ఆలయ అధికారులు. దర్శన అనంతరం వేదాశీర్వచన మండపంలో స్వామి అమ్మవారి తీర్థప్రసాదాలు అందించడంతో పాటు శేషవస్త్రం, వేదాశీర్వచనం అందించారు ఆలయ అర్చకులు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారిని దర్శించుకోవడం ఎంతో ఆనందంగా ఉందని, ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని స్వామిని ప్రార్థించారన్నారు రిపబ్లిక్ ఆఫ్ గినియా మంత్రి రాజేశ్వర్ ప్రసాద్.
చాలా సంతోషం. ఇక్కడికి మా పిల్లలకి గ్రహదోష నివారణ చేసేదానికి వచ్చాము. చాలా సంతోషం. మన temple ఉన్న డిపార్ట్మెంట్ అంతా బాగా చూసుకున్నారు. మంచి దర్శనం జరిగింది. స్వామివారి అనుగ్రహం ఉంటే మళ్ళీ మళ్ళీ ఇట్లే వస్తూ ఉంటాం.
రేణిగుంట విమానాశ్రయానికి వచ్చిన మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడికి బీజేపీ నాయకుడు కోలా ఆనంద్ ఖాన్ స్వాగతం పలికారు. tirupati అంతర్జాతీయ విమానాశ్రయానికి వెళ్లి మర్యాదపూర్వకంగా కలిసి స్వాగతం పలికారు. అనంతరం శ్రీకాళహస్తీశ్వర స్వామివారి తీర్థప్రసాదాలు ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడికి అందించారు కోలా ఆనంద్. భారత మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు బీజేపీ పార్టీకి దేశానికి ఎంతో సేవ చేశారన్నారు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్. tirupati అంతర్జాతీయ విమానాశ్రయానికి వచ్చిన ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు మర్యాదపూర్వకంగా కలిసి స్వాగతం పలికారు కోలా ఆనంద్. ఈ సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర స్వామివారి తీర్థప్రసాదాలు, శేషవస్త్రంతో పాటు స్వామివారి జ్ఞాపికను వెంకయ్యనాయుడికి అందించారు. అనంతరం పలు అంశాలపై మాజీ ఉపరాష్ట్రపతితో కోలా ఆనంద్ మాట్లాడారు. అటు బీజేపీ పార్టీతో పాటు ఇటు దేశానికి వెంకయ్యనాయుడు చేసిన సేవలు మర్చిపోలేమని, బీజేపీ పార్టీ అధ్యక్షుడిగా పార్టీ బలోపేతానికి ఎన్నో విప్లవాత్మకమైన చర్యలు చేపట్టడం ముఖ్య విషయమని అన్నారు కోలా ఆనంద్. దేశానికి ఆయన అందించిన సేవలు ఎప్పటికీ మర్చిపోలేమని, తెలుగువారిగా వెంకయ్యనాయుడు సేవలు ఎంతో గర్వకారణమని అన్నారు. చేనేత రంగాన్ని అన్ని విధాలా ఆదుకోవడానికి తమ ప్రభుత్వం ముందడుగు వేస్తుందన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. తాజాగా 10వ జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి పలు అంశాలపై మాట్లాడారు. భారతదేశ చేనేత రంగానికి ప్రపంచంలోనే ప్రత్యేక గుర్తింపు ఉందని, గత ప్రభుత్వ హయాంలో నిర్లక్ష్యానికి గురైన చేనేత రంగాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామన్నారు. చేనేత రంగాన్ని నమ్ముకున్న ప్రతి కార్మికుడికి అండగా ఉంటామని, కేంద్ర ప్రభుత్వంతో చర్చించి చేనేత రంగానికి జీఎస్టీ మినహాయింపు ఉండేలా మాట్లాడతానన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు.
దీనికి ఒక చరిత్ర కూడా ఉంది. భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో విదేశీ వస్త్రాల బహిష్కరణ, స్వదేశీ వస్త్రాల్ని ప్రోత్సహించడం ఆ రోజు ఒక ఉద్యమ స్ఫూర్తితో ముందుకు తీసుకుపోయారు. అది కూడా ఈ రోజునే జరిగింది. ఆగస్టు 7వ తారీఖున మొట్టమొదటిసారిగా జరిగి అది వాడవాడలా వెళ్ళి అది కడకు క్విట్ ఇండియా మూమెంట్ కింద ఏదైతే బ్రిటిష్ వారిని మళ్ళీ పంపించే వరకు ఉద్యమం జరిగిందంటే ఆ స్ఫూర్తిలో ఇది ఒక భాగం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
అదే మరి మన దేశంలో కూడా 2015 నుంచి ఈ యొక్క చేనేత అంతర్జాతీయ దినోత్సవాన్ని జరపాలని చెప్పి అనుకోవడం, కేంద్రంలో మోడీ గారు చేయడం, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2015 నుంచి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అది చాలా సంతోషం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కర్ణాటక రాష్ట్రంలో పర్యటిస్తున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఈ రోజు ఉదయం కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఇరువురు నేతలు రాజకీయ పరిస్థితులపై చర్చించుకున్నారు. అనంతరం రాష్ట్ర ప్రభుత్వం తరఫున పలు అంశాలను కర్ణాటక ముఖ్యమంత్రితో చర్చించారు పవన్. ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ బాధ్యతలు చేపట్టిన అనంతరం తన శాఖ పరిధిలోని ప్రతి అంశాలపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అటవీ శాఖకు సంబంధించిన పలు అంశాలపై దృష్టి పెట్టిన పవన్ కళ్యాణ్ దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న పలు సమస్యలను పరిష్కరించాలని నిర్ణయించారు. ఈ నేపథ్యంలోనే తాజాగా కర్ణాటక రాష్ట్రంలో అధికారిక పర్యటన చేశారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. దీనిలో భాగంగా ఈ రోజు ఉదయం బెంగళూరు నగరానికి చేరుకున్న పవన్ కళ్యాణ్ కు కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వ అధికారులు ఘన స్వాగతం పలికారు. అనంతరం నేరుగా కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యను మర్యాదపూర్వకంగా కలవడానికి ఆయన నివాసానికి వెళ్లారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు కర్ణాటక ముఖ్యమంత్రి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం పుష్పగుచ్చాలు అందించి అభినందనలు తెలియజేశారు. రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ పరిస్థితులు తదితర అంశాలపై ఇరువురు నేతలు చర్చించుకున్నారు. అనంతరం అటవీ శాఖకు సంబంధించిన పలు అంశాలను కర్ణాటక ముఖ్యమంత్రితో చర్చించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సహకరించాల్సిందిగా కోరారు. కర్ణాటకలో పర్యటిస్తున్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వరుస భేటీలతో బిజీగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే తమ శాఖ పరిధిలోని అటవీ శాఖకు సంబంధించిన పలు సమస్యల పరిష్కారం, ఇతర అంశాలపై కర్ణాటక రాష్ట్ర అటవీ శాఖ మంత్రి ఈశ్వర్తో సమావేశమయ్యారు పవన్. ఈ నేపథ్యంలోని ఎర్రచందన స్మగ్లింగ్ అడ్డుకోవడంతో పాటు ఏనుగుల ఆగడాలకు అడ్డుకట్ట వేసే పలు అంశాలపై చర్చించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎర్రచందన స్మగ్లింగ్ అడ్డుకోవడానికి కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం నుంచి సహకరించాలని కోరారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. తాజాగా కర్ణాటక రాష్ట్రంలో పర్యటిస్తున్న పవన్ కళ్యాణ్ పలువురు మంత్రులతో భేటీ అవుతున్నారు. ఈ నేపథ్యంలోనే కర్ణాటక రాష్ట్ర అటవీ శాఖ మంత్రి ఈశ్వర్తో పవన్ కళ్యాణ్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ను ఘనంగా సత్కరించిన కర్ణాటక మంత్రి ఈశ్వర్ పుష్పగుచ్చాలు అందించి అభినందనలు తెలియజేశారు. అనంతరం పూల కిరీటాన్ని పవన్ కళ్యాణ్ అలంకరింపజేసి జ్ఞాపికను అందజేశారు. అనంతరం ఇరువురు మంత్రులు సుమారు అరగంటకు పైగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో తన శాఖ పరిధిలోని ఎర్రచందన స్మగ్లింగ్ తదితర అంశాలు కర్ణాటక మంత్రితో చర్చించారు. ఎర్రచందన స్మగ్లింగ్ అడ్డుకోవడానికి సహకరించాలని పవన్ కళ్యాణ్ కర్ణాటక సీఎంకు విజ్ఞప్తి చేశారని, కర్ణాటక అటవీ శాఖ నుంచి సహకారం అందించాలని కోరారు. వన్యప్రాణి, అటవీ సంరక్షణ అంశాలపై కూడా చర్చించారు. ఏపీలో అటవీ ఏనుగుల ఆగడాలను అడ్డుకోవడానికి కుంకి ఏనుగులను ఇవ్వాలని కోరనున్నారు. విజయనగరం, పార్వతీపురం, chittoor జిల్లాలో అటవీ ఏనుగులు బీభత్సం సృష్టిస్తున్నాయని, ఈ సమస్య దీర్ఘకాలంగా ఉంటోందని, వీటికి పరిష్కారం చూపాలని భావిస్తున్నట్లు చెప్పారు. అటవీ సమీప గ్రామాలు ఏనుగుల వల్ల ఇబ్బందులు పడుతున్నారని, కుంకి ఏనుగులను పంపాలని మంత్రి ఈశ్వర్ను కోరనున్నారు. ఈ అంశంపై కర్ణాటక అటవీ శాఖ మంత్రి ఈశ్వర్ సానుకూలంగా స్పందించినట్లు సమాచారం. గతంలో tirupati నగరంలోని ఎస్వీ జూ పార్క్ సమీపంలో ఒబరాయ్ హోటళ్ల కోసం కేటాయించిన స్థలాన్ని తాజాగా జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పరిశీలించారు. tirupati జిల్లాలో పర్యాటక రంగ అభివృద్ధిపై గత కొన్ని రోజులుగా జిల్లా ఉన్నతాధికారులు ప్రత్యేక దృష్టి పెడుతున్నారు. ఈ నేపథ్యంలోని జిల్లా రెవెన్యూ అధికారులతో పాటు కలిసి ఈరోజు ఒబరాయ్ హోటల్ కోసం కేటాయించిన స్థలాన్ని పరిశీలించారు.
tirupati జిల్లాలో పర్యాటక రంగ అభివృద్ధికి పుష్కలమైన అవకాశాలున్నాయన్నారు tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. ఈ నేపథ్యంలోని తాజాగా పర్యాటక కార్పొరేషన్ ట్రాన్స్పోర్ట్ కార్యాలయం సమీపంలోని దేవలోక్ ప్రాంతాన్ని పరిశీలించారు. ఒబెరాయ్ హోటల్ నిర్మాణానికి సంబంధించిన స్థలాన్ని రెవెన్యూ పర్యాటక శాఖ అధికారులతో పాటు కలిసి తనిఖీ చేశారు. ఒబెరాయ్ హోటల్ నిర్మాణానికి కేటాయించిన 20 ఎకరాల స్థలాన్ని జిల్లా కలెక్టర్ సంబంధిత రెవెన్యూ పర్యాటక శాఖ అధికారులతో కలిసి ప్రత్యక్షంగా పరిశీలించారు. tirupati జిల్లాలో తిరుమల ఏడుకొండల స్వామివారు, జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయం తదితర పుణ్యక్షేత్రాలున్నాయన్నారు. దీంతో పాటు తూపిలిపాలెం బీచ్, ఎరకం దీవులు, తలకోన తదితర అద్భుతమైన పర్యాటక ప్రదేశాలున్నాయని వీటన్నింటినీ మరింత అభివృద్ధి పరచాల్సిన అవసరం ఉందన్నారు కలెక్టర్. tirupati జిల్లా వైద్య హబ్గా, ఉన్నత విద్యా సంస్థలు కలిగి విద్యా హబ్గా, పారిశ్రామిక సెజ్జలు కలిగి పరిశ్రమల హబ్గా, రైలు, రోడ్డు, విమానాశ్రయ సదుపాయాలు కలిగి ఆతిథ్య రంగ హబ్గా అభివృద్ధి పరుస్తామన్నారు. ప్రతిరోజు ప్రపంచం నలుమూల నుంచి tirupati జిల్లాలో సుమారు 75,000 నుంచి 1,00,000 మంది దాకా పర్యాటకులు, విద్యార్థులు, ప్రజలు విచ్చేస్తుంటారని, ఈ నేపథ్యంలో ఒబెరాయ్ వంటి 7 స్టార్, హయత్ వంటి ప్రముఖ హోటళ్లు జిల్లాలో నెలకొల్పడం ద్వారా స్థానికులకు ఉపాధి అవకాశాలు మెండుగా ఉంటాయన్నారు. అలాగే ప్రభుత్వానికి రెవెన్యూ కూడా సమకూరుతుందని తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ అధికారులతో సదరు అంశంపై సమీక్షించి దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో zoo curator Selvam, RDO Nishanth Reddy, జిల్లా పర్యాటక శాఖ అధికారి రూపేంద్ర తదితర అధికారులు పాల్గొన్నారు. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ ఓ మోస్తరుగా ఉంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి 3 గంటల సమయం పడుతోంది. గత 24 గంటల్లో స్వామివారిని 66,235 మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ ఓ మోస్తరుగా ఉంది. నిన్న తిరుమల శ్రీవారిని 66,235 మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తుల్లో 26,730 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 3.70 కోట్లు. గత నెలలో 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. టైమ్ స్లాట్ ద్వారా దర్శన టికెట్లు పొందిన భక్తులు నిర్దేశించిన సమయం ప్రకారం క్యూ లైన్లోకి వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. టైమ్ స్లాట్ టోకెన్లు దొరకని భక్తులు కూడా నేరుగా తిరుమల చేరుకుని వైకుంఠం కంపార్ట్మెంట్లో వేచి ఉండి దర్శనాలు చేసుకుంటున్నారు. ప్రస్తుతం 23 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి దాదాపు 3 గంటల సమయం పడుతోంది. ఇక 300 రూపాయల ప్రత్యేక దర్శనం కలిగిన భక్తులకు 2 గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. శ్రీవారి సేవకుల సహకారంతో క్యూలైన్లలో భక్తులకు అన్నప్రసాదం, తాగునీటిని టీటీడీ నిరంతరాయంగా పంపిణీ చేస్తోంది. సామాన్య భక్తుల కోసం నిత్యం tirupati లోని శ్రీనివాసం, విష్ణు నివాసంలో వేల టోకెన్స్ జారీ చేస్తోంది. అలిపిరి మెట్ల మార్గం గుండా తిరుమలకు చేరుకునే భక్తులకు శ్రీ భూదేవి కాంప్లెక్స్ లో శ్రీవారి మెట్టు వైపు వెళ్లే భక్తులకు శ్రీవారి మొదటి మెట్టు వద్దనే టోకెన్స్ జారీ చేస్తోంది. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. దేశ రాజధాని న్యూఢిల్లీలో పర్యటించిన srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి నియోజకవర్గానికి సంబంధించిన పలు అభివృద్ధి కార్యక్రమాలపై కేంద్ర మంత్రులతో చర్చించిన ఎమ్మెల్యే. గురువారం సందర్భంగా srikalahasti గురుదక్షిణామూర్తి స్వామివారికి ప్రత్యేక అభిషేక కార్యక్రమం. అభిషేక కార్యక్రమంలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్న భక్తులు. srikalahasti లో రోడ్డు ప్రమాదాల నివారణపై పోలీసుల ప్రత్యేక దృష్టి. హెల్మెట్ వినియోగంపై అవగాహన కల్పిస్తున్న పోలీసు ఉన్నతాధికారులు.
tirupati జిల్లా వ్యాప్తంగా పాఠశాల యాజమాన్య కమిటీలకు ఎన్నికలు. srikalahasti పట్టణంలోని పలు పాఠశాలలకు ఎన్నికల అనంతరం చైర్మన్, వైస్ చైర్మన్ల ఎంపిక. srikalahasti నియోజకవర్గంలో వరుసగా నాలుగో వారం కొనసాగిన డొక్కా సీతమ్మ భోజన కార్యక్రమం. ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో 250 మంది పేదలకు అన్నదానం నిర్వహించిన జనసేన నాయకులు. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.